Hello friends, welcome back to our channel. మన nellore వాళ్ళందరికీ కూడా ఈ లొకేషన్ గురించి ఎస్పెషల్లీ ఇంట్రొడక్షన్ అనేది అవసరం లేదు. ఇది వచ్చేసి మన nellore బ్యారేజ్. అండ్ మనకి nellore లో వర్షాలు అనేవి పడుతూ ఉన్నాయి. దాని కారణంగా మనకి penna రివర్లో ఫుల్గా అయితే వాటర్ అయితే వచ్చేసాయి. సో దాన్ని చూసేద్దాం అని చెప్పేసి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాను. సో మీకు కూడా వాటర్ అనేది ఎంత ఉంది ఏంటని చెప్పేసి చూపించేస్తాను. సో వీడియోలో నన్ను అయితే ఫాలో అయితే అయిపోండి. అండ్ మన ఛానల్ని చాలామంది కొత్త వాళ్ళు అయితే చూస్తున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు బైక్కి సంబంధించిన మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది మన ఛానల్లో. సో నేనైతే మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాను. యాక్చువల్గా మా ఇల్లు వచ్చేసి పరమేశ్వరి నగర్, nellore బ్యారేజ్కి చాలా దగ్గరలో అయితే ఉంటామన్నమాట. అండ్ రంగనాయకులపేటకి ఎంటర్ అయిపోయాం. సో ఏదైతే మనకి టెంపుల్ కనిపిస్తుందో అది వచ్చేసి రంగనాయకుల స్వామి టెంపుల్. అండ్ చాలా పవర్ఫుల్ గాడ్ అనమాట. మనకు nellore వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ రంగనాయకుల స్వామి టెంపుల్ని విజిట్ చేసుకుని వెళ్తారు. సో అంత పవర్ఫుల్ గాడ్ అనమాట. So finally we came to Nellore barrage. So ఇది nellore బ్యారేజ్ వచ్చేసి మనకి ట్వంటీ ట్వంటీ టూలో అయితే ఓపెన్ అయిపోయింది. అండ్ ఇక్కడ నుంచి మనము పోతిరెడ్డిపాలెంకి చాలా షార్ట్ డిస్టెన్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. యాక్చువల్గా మనము పోతిరెడ్డిపాలెంకి వెళ్ళాలంటే మనము లైక్ ఏదైతే ఓల్డ్ బ్రిడ్జ్ ఉందో దాటుకొని పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి ఫ్లైఓవర్ ఎక్కి దిగి వెళ్ళాలి. ఇక్కడ నుంచి అయితే ఒక షార్ట్ కట్ అని చెప్పుకోవచ్చు. సో మీరు గమనించవచ్చు వాటర్ అనేది ఎలా వచ్చేసాయో మన penna రివర్లోకి. యాక్చువల్గా penna రివర్లోకి ట్వంటీ ట్వంటీ టూ ముందర థర్టీ ఇయర్స్ వరకు అసలు వాటర్ లేవన్నమాట, వాటర్ ఫ్లో లేదు. యాక్చువల్గా ఇది వర్ష ఆధారిత నది అంటారు. కొంచెం నా తెలుగు డిఫికల్ట్గా ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. సో వర్షం మీద ఆధారపడి వచ్చే నది అనమాట ఇది. ఈ నది యాక్చువల్గా మనకి కర్ణాటకలో స్టార్ట్ అవుతుంది, ఓకేనా. సో ఇది చూడండి, యాక్చువల్గా ఇక్కడ వర్షం అయితే పడుతుంది. సో ఆ మబ్బుల్లోంచి వర్షం పడుతున్నప్పుడు వ్యూ ఎలా ఉంటుందో చూపించడానికి అలా జూమ్ అయితే చేశాను అనమాట. If I'm not wrong ఖచ్చితంగా అక్కడైతే వర్షం అయితే పడుతుంది. ఎందుకంటే లైక్ వెదర్ని మనం ఫీల్ అవ్వచ్చు అక్కడ నుంచి లైవ్లో. మీకు వీడియోలో కంటే కూడా లైవ్లో చూస్తున్నప్పుడు అర్థమవుతుంది అనమాట అక్కడ వర్షం పడుతుందా లేదా అని చెప్పేసి. సో ఇందాక ఎక్కడ ఆపాను, ఎక్కడ ఓకే మన penna రివర్ గురించి. సో ఇదిగోండి లోకపర్యటన జమ్మంటే వెళ్ళిపోతుంది. అండ్ ఈ penna రివర్ వచ్చేసి కర్ణాటకలో పుడుతుందన్నమాట. అండ్ దీని స్పెషాలిటీ ఏంటో తెలుసా? యాక్చువల్గా ఈ penna రివరు టూ ఆపోజిట్ డైరెక్షన్స్లో ట్రావెల్ అయితే చేస్తుందన్నమాట. ఒకటి నార్త్ సైడ్, ఇంకోటి వచ్చేసి మన సౌత్ సైడ్. సో ఈ విధంగా టూ సైడ్స్లో ఈ నది అనేది ప్రవహిస్తుంది. ప్రవహించి five hundred and seventy, if I'm not five hundred seventy or five ninety, ఇన్ని వేల ఇన్ని కిలోమీటర్స్, వేల కిలోమీటర్స్ కాదు, only five hundred and seventy to five hundred and ninety kilometres travel చేసి మన nellore లో ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న బంగాళాఖాతంలో అయితే కలిసిపోతుంది అనమాట. ఇక్కడ నుంచే వదిలే నీళ్ళంతా కూడా మనకి బంగాళాఖాతంలో అయితే కలిసిపోతుంది. సో ఇంతకుముందు మనకి ఆ ఓల్డ్ బ్రిడ్జి ఉండేది కాదు, ఈ బ్రిడ్జి ఉండేది కాదు. మనం nellore ట్రావెల్ చేయాలంటే ఈ నది మధ్యలోంచి దారి ఉండేది అనమాట. సో వర్షాలు కానీ పడి వాటర్ కానీ వచ్చేసాయంటే మన nellore ఫుల్గా బ్లాక్ అనమాట. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్ళలేరు. అలాంటి సిచ్యువేషన్ అయితే ఉండేదన్నమాట ఇంత ముందర. కానీ ఇప్పుడు మనకి కొత్తగా ఆల్రెడీ పాత బ్రిడ్జ్ దాని తర్వాత ఇంకో కొత్త బ్రిడ్జ్ పడింది, ఇప్పుడు బ్యారేజ్ పడింది, ఇంకొక ఈ పాత బ్రిడ్జ్ పక్కన ఇంకో బ్రిడ్జ్ కూడా పడుతుంది. So there is no difficulty in travelling. So మీరు గమనించవచ్చు, ట్రైన్ కూడా చాలా స్లోగా అయితే తీసుకెళ్తున్నాడు. అండ్ ట్రైన్లో వాళ్ళు కూడా గేట్ దగ్గరకు వచ్చేసి మన penna అందాలను అయితే ఆస్వాదిస్తున్నారు చక్కగా. అండ్ ట్రైన్ అయితే చాలా పొడుగుంది అబ్బా, అసలు ఇది ఏం ట్రైనో తెలియదు కానీ దీని తర్వాతే వందే భారత్ ట్రైన్ కూడా ఈ బ్రిడ్జ్ మీద ట్రావెల్ చేస్తుంది. సో చాలా పెద్దగా ఉంది ట్రైన్. అండ్ మీరు జూమ్ లెవెల్ చూసారా, ఈ ఫోన్లో ఎంత జూమింగ్ అనేది ఉంది అసలు. యాక్చువల్గా ఈ ఫోన్ వచ్చేసి one plus twelve and videos చాలా చక్కగా అయితే వస్తున్నాయన్నమాట. అండ్ penna రివర్ చూడండి, కంప్లీట్గా వాటర్ వదిలేసిన తర్వాత అలా ఒరువళ్ళు తక్కుకుంటూ సముద్రం వైపు నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. నడుచుకుంటూ కాదు, పరిగెడుతుంది అనుకోండి. సో ఏదో ట్రై చేశాను. సో చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ వెదర్ అంతా కూడా చాలా మంచిగా ఉంది. దట్టు ఆదివారం కావడంతో చాలామంది ఫ్యామిలీస్తో పాటు ఇక్కడికి సరదాగా అయితే వచ్చారనమాట. యాక్చువల్గా ఈ బ్రిడ్జ్ మీద ఎక్కువసేపు వెహికల్స్ పెట్టి నిలబడి అలౌ చేయరన్నమాట పోలీసులు. కాకపోతే లైక్ ఇంకా వెదర్ సపోర్ట్ చేస్తుంది, చాలా వరకు పబ్లిక్ వస్తున్నారు కాబట్టి పోలీసు వాళ్ళు కూడా కొంచెం లిబర్టీ అయితే ఇచ్చారనమాట వెహికల్స్ ఆపి చూసుకోవడానికి. Such a good thing actually. ఎందుకంటే ఇక్కడ అంతగా ట్రాఫిక్ అనేది ఉండదు మన నెల్లూరు బ్యారేజ్ మీద, చాలా తక్కువ ట్రాఫిక్ ఉంటుంది. మెయిన్లీ ఇంకా ఓల్డ్ బ్రిడ్జ్ని యూజ్ చేస్తున్నారు కాబట్టి అంత ట్రాఫిక్ అయితే లేదు. సో జలకళ ఉట్టిపడుతుంది మన penna లో. అండ్ చూడండి, అక్కడ కొంతమంది సరదాగా కూర్చొని ఎంజాయ్ అయితే చేస్తున్నారు. అక్కడ కూడా వాటర్ వచ్చాయంటే పరిగెత్తించాలి ఇంకా వాళ్ళు అక్కడ నుంచి. అండ్ మన penna రివర్ ఏంటంటే ఇంతకుముందు ట్వంటీ ట్వంటీ ముందు టూ ముందర థర్టీ ఇయర్స్ వాటర్ లేవని చెప్పాను కదా. అండ్ మోస్ట్లీ ఒక్కసారి penna రివర్లో వాటర్ అనేది ఫుల్ అయిపోయి ఒక పాయ అలా పారిందంటే ఖచ్చితంగా next ten to twelve years వరకు మనకి వాటర్ కొరత అనేది ఉండదు. అంటే ఆ భూగర్భ జలాలు ఇంకిపోతుందంట, లోపలికి వెళ్ళిపోయే వాటరు. సో ఫుల్ అయిపోతాయని చెప్పేసి చాలామంది చెప్పారు. మేబీ నిజం అవ్వచ్చు. సో ఎందుకంటే లైక్ మనకి నెల్లూరులో అంతగా వాటర్ ప్రాబ్లం మనము ఫేస్ చేయము యాక్చువల్గా. సో చూడండి, వాటర్ అనేది చాలా చక్కగా పారుకుంటూ వెళ్ళిపోతున్నాయి. అండ్ ఇంత వాటర్ మనకి వేస్ట్ అయిపోతుంటే అయ్యో అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇంకా మనకి అదర్ ఆప్షన్ లేదు. ఇంకా ఇంకా మనకి సముద్రం దగ్గర ఇంకా there is no option కాబట్టి ఇంకా నీళ్ళు ఎక్స్ట్రా ఉన్నవి వదిలాల్సి వస్తుంది. మనకి ఎంతైతే వాటర్ కావాలో దాన్నైతే ఈ బ్యారేజ్లో అయితే స్టోర్ చేస్తారు. దట్టు సోమశిలలో కూడా మనకి వాటర్ అనేది ఉంటుంది. సో దాని తర్వాత అక్కడ వదిలిన తర్వాత ఇక్కడ వరకు వస్తాయి వాటర్. అండ్ ఆ క్లౌడ్స్ చూడండి, అసలు సన్సెట్ మామూలుగా లేదు. అండ్ దాని రిఫ్లెక్షన్ ఏదైతే ఉందో అది వాటర్ మీద పడి ఇంకా బ్యూటిఫుల్గా ఉంది అసలు. నాకైతే లిటరల్లీ కేరళలో ఎంజాయ్ చేసిన రోజులే గుర్తొస్తున్నాయి. ఎందుకంటే కేరళలో ఎవ్రీడే మేము మెరైన్ డ్రైవ్కి వెళ్ళేసి ఈ విధమైన సన్సెట్ని ఎంజాయ్ చేసేవాళ్ళము. అండ్ ఫస్ట్ టైం నెల్లూరులో ఈ విధంగా ఎంజాయ్ చేస్తున్నాను.
చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ. లైక్ ఫ్యామిలీతో పాటు వచ్చి ఇలా సరదాగా గమ గడిపేస్తున్నాను. నా సండే అయితే ఈ ట్వంటీ సిక్స్త్న అక్టోబర్న ట్వంటీ ట్వంటీ ఫైవ్ చాలా ఆహ్లాదకరంగా ఫ్యామిలీతో అలా సండే అనేది కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. నెక్స్ట్ నైట్ నేను అనంతపూర్కి అయితే వెళ్ళిపోవాలి మళ్ళీ జాబ్ పర్పస్, తప్పదు కదా ఇంకా. కానీ nellore లోకల్లో ఉండి జాబ్ చేసుకుంటూ సరదాగా గడిపేస్తుంటే అసలు చాలా మంచిగా అయితే ఉంటుంది. సో ఇలాంటి అందాలన్నీ మనం మిస్ అవ్వకుండా చూడొచ్చు. అసలు ఆ గోల్డెన్ కలర్లో నది అందం అనేది ఇంకా పెరిగిపోయింది యాక్చువల్గా. అండ్ రేపు తుఫాన్ అంటున్నారు, మరి ఇంకెలా ఉంటుందో తెలియదు. కానీ ట్వంటీ సెవెంత్న ఆల్రెడీ హాలిడేస్ కూడా డిక్లేర్ చేసేసింది గవర్నమెంట్, లైక్ ఎవరు కూడా బయటికి రావద్దు అని చెప్పేసి. సో చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మేఘాల్లో మీరు ఏ ఇమేజ్ని ఊహించుకుంటే ఆ రిఫ్లెక్షన్ని మనము మేఘాల్లో చూడొచ్చు అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఫ్రంట్ వ్యూ నుంచి అంతగా మీకు గమని కనిపించకపోవచ్చు, కానీ బ్యాక్ వ్యూలో మాత్రము అదిరిపోతూ ఉంది అసలు. మీరు వీడియోలో చూడడం కంటే కూడా లైవ్లో చూస్తే అసలు చాలా ఇంకా మంచిగా అనిపిస్తుంది. అండ్ నేను మా తమ్ముడు అయితే ఫుల్గా ఫోటోషూట్లు అయితే పడిపోయాను అనమాట. సో ఇప్పుడు మా తమ్ముడు అయితే వాళ్ళ ఫ్రెండ్ని పిలిపించుకొని చక్కగా ఫోటోషూట్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాడు. నేను కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగాను. అదిగోండి ఇందా చెప్పాను కదా వందే భారత్ వస్తుందని చెప్పేసి. సో వందే భారత్ ఈ బ్రిడ్జ్ మీద కూడా కొంచెం రెగ్యులర్గా వెళ్ళే ట్రైన్స్ కంటే కూడా కొంచెం ఫాస్ట్గానే వెళ్ళిపోతుంది. సో లైక్ యాక్చువల్గా బ్రిడ్జ్ మీద కొంచెం స్లో డౌన్ అవుతాయి, కానీ వందే భారత్ మాత్రం అవ్వట్లేదు, కొంచెం ఫాస్ట్గానే వెళ్తుంది. అండ్ ఇక్కడ చూడండి చక్కగా పిల్లలు ఆడుకుంటున్నారు. penna రివర్ పక్కనే ఆ పార్క్ కూడా ఉందన్నమాట, చిన్న పార్క్ పిల్లలు ఆడుకోవడానికి చాలా చక్కగా అయితే ఆడుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఎవరు కూడా నాకు చేపలు పట్టే వాళ్ళు కనబడలేదు. యాక్చువల్గా ఈ టైంలో చేపలు పడుతుంటారు చాలామంది, కానీ ఎవరు కనబడలేదు. అండ్ ఇక్కడ చూడండి మన అయ్యప్ప స్వామి మాల వేస్తారు కదా, సో వాళ్ళందరూ కూడా స్నానానికి అయితే వచ్చారనమాట నదిలోకి. సో చక్కగా స్నానాలు చేసేసి అక్కడ వాళ్ళ బట్టలన్నీ కూడా ఆరేస్తున్నారు. అండ్ ఇక్కడ మనకి ధోబీ ఘాట్ కూడా ఉంటుంది యాక్చువల్గా. సో ఇక్కడ ధోబీ ఘాట్ కూడా ఉంది. అండ్ ఈ సీజన్ కూడా అయ్యప్ప స్వామి సీజన్ కాబట్టి అందరూ చాలా చక్కగా నిష్ఠతో మాలలు వేసి వాళ్ళ దినచర్య కార్యక్రమాలు ఇక్కడైతే కంప్లీట్ చేసుకుంటున్నారు. సో సాయంత్రం పూట స్నానానికి వస్తారు స్వాములు, సో చక్కగా ఇక్కడే చేసేస్తున్నారు. అండ్ చూడండి అసలు ఆ పిల్లర్స్ అన్నీ కూడా ఫుల్ అయిపోయాయి, అసలు ఫుల్ పైకి వచ్చేసాయి వాటర్. ఇంతకుముందు ట్వంటీ ట్వంటీ టూలో అయితే ఇంకా ఎక్కువ వచ్చాయి. అండ్ యాక్చువల్గా అంతవరకు అసలు వాటర్ ఉండవు, మన nellore వాళ్ళకి బాగా తెలుసు. లైక్ ఎందుకంటే ఎప్పుడు కూడా మనము ఈ నదిని డ్రైగా ఉండడము, మట్టి మట్టిగానే ఉంటుంది. అండ్ మనం రీసెంట్గా న్యూస్లో కూడా విన్నాం, కొంతమంది లైక్ లోపలికి దిగి అక్కడ పేకాట ఆడుకుంటూ ఇరుక్కుపోయిన సన్నివేశాలు కూడా మనం చూసాము. కానీ ఇప్పుడు ఫుల్ వాటర్తో అసలు పబ్లిక్ కూడా మామూలుగా రాలేదు ఇక్కడికి, ఫుల్ క్రౌడ్ అయితే వచ్చేసింది. సో అదిగోండి పెద్ద ఆయన విగ్రహం అనమాట ఇక్కడ.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అండ్ మా డాడీ అయితే మా మమ్మీని ఎక్కించేసుకుని nellore అంతా ఒక రౌండ్ కొట్టేసి వన్ అవర్ తర్వాత ఇక్కడికి వచ్చారు. మేము ఇక్కడికి వచ్చేసి నియర్లీ వన్ అవర్ అవుతుంది. ఆయన అయితే సరదాగా మమ్మీతో అలా టైం స్పెండ్ చేస్తూ బుల్లెట్ వేసుకుని వచ్చేసారు. So here it is mom and dad. గమనించవచ్చు మీరు ఎలా ఏ విధంగా వాటర్ ఫ్లో అనేది తగ్గకుండా వెళ్తుందో. అండ్ ఈ penna నదికి ఇంకొక పేరు కూడా ఉంది, పినాకిని అని చెప్పేసి. అండ్ పినాకిని అనే పేరు ఎలా వచ్చిందంటే శివుడి ధనస్సు ఏదైతే ఉంటుంది పినాకం దాని పేరు. సో దాని పేరుని బేస్ చేసుకుని పినాకిని అనే పేరు కూడా ఈ penna నదికి అయితే వస్తుంది. అండ్ ఈ penna నది చుట్టుపక్కల మనము చాలా వరకు శివాలయాలు కూడా మనము చూడొచ్చు అనమాట. అండ్ చూడండి లైక్ క్లౌడ్స్ అనేవి చాలా ఆహ్లాదకరంగా అయితే ఉన్నాయన్నమాట. So here it is my daddy. యాక్చువల్గా మా డాడీకి కూడా బుల్లెట్ బైక్స్ అంటే చాలా ఇష్టము. యాక్చువల్గా ఆయన వర్క్ అంతా కూడా మోస్ట్లీ నేర్చుకుంది బుల్లెట్ బైక్స్ మీద ఎక్కువగా నేర్చుకున్నారనమాట. ఆయన అయితే మేము ముద్దుగా ఒక్కొక్కసారి బుల్లెట్ భాష అని కూడా పిలుచుకుంటూ ఉంటాము. సో ఎందుకంటే లైక్ ఆయన వర్క్ నేర్చుకుంది ఆ బుల్లెట్ దగ్గర నుంచే. అండ్ ఆయనకి మంచిగా ఇష్టం కూడా ఆ బుల్లెట్, ఎక్కువగా బుల్లెట్ నడుపుతుంటారు. సో ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి జనాలందరూ కూడా ఖాళీ చేసేసారనమాట. అండ్ ఈవినింగ్ అయిపోయింది. దట్టు పోలీసులు కూడా వచ్చేసి ఇంకా టైం అయిపోయింది బయలుదేరండి అని చెప్పేసి అందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పంపించేస్తున్నారు అనమాట. సో ఈ విధంగా నా సండే అయితే కంప్లీట్గా అయిపోయింది. సో ఇంకా ఈవినింగ్ అయితే బ్యాక్ టు అనంతపురం. ఇంకా వెళ్ళాలి కదా, లైక్ సాటర్డే సండే ఇక్కడే ఉన్నాము, మళ్ళీ బ్యాంక్ అయితే మండే నుంచి స్టార్ట్ అయిపోవాలి. అంటే సరదాగా ఆ విధంగా మనము హైవేలోకి వెళ్ళేసి అలా ఒక రౌండ్ వేసుకొని పెట్రోల్ కొట్టించేసుకొని ఇంటికి వెళ్ళిపోతాము. అయినా అప్పుడప్పుడు అనిపిస్తుంది లైక్ nellore లో జాబ్ చేస్తూ ఈ విధంగా ఈవినింగ్స్ ఎంజాయ్ చేసేవాళ్ళు చాలా లక్కీ అని చెప్పేసి. సో నేనైతే అలా వీక్లీ వీక్లీ అయితే వస్తున్నాను. చాలామంది లైక్ nellore లో జాబ్ చేస్తూ చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. హోప్ సో నేను కూడా నా ట్రాన్స్ఫర్ త్వరలో nellore తీసుకొని వచ్చి ఎంజాయ్ అయితే చేయబోతున్నాను.